శుభ ఆదివారం. ఓం ఆదిత్యాయ నమః. భాస్కరుని దివ్యకాంతి మీ ఆరోగ్యాన్ని కాపాడే శక్తిని ప్రసాదించుగాక. మన ప్రపంచాన్ని మంచిగా మార్చగల సామర్థ్యాన్ని సైన్స్ కలిగి ఉంది. శాంతి మరియు అభివృద్ధికి ప్రపంచ సైన్స్ దినోత్సవం. ప్రజా రవాణా వాడకం మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని కాపాడుకోవటం ఒక గొప్ప ప్రయత్నం. ప్రపంచ ప్రజా రవాణా దినోత్సవం. మన శరీరాన్ని రోగ నిరోధక శక్తితో రక్షించుకోవడం అనేది రోగాలను అరికట్టించడంలో మొదటి అడుగు. ప్రపంచ రోగ నిరోధక దినోత్సవం. ఆర్థిక వ్యవస్థలో అకౌంటింగ్ నిపుణుల పాత్ర, వారి కృషి మరియు సంస్థల విషయాల్లో వారి ప్రాముఖ్యత గుర్తించేందుకు అంతర్జాతీయ అకౌంటింగ్ దినోత్సవం. ప్రతి మనిషి స్వేచ్ఛ హక్కులను గౌరవిస్తూ శాంతియుత సమాజం కోసం కృషి చేద్దాం. ప్రపంచ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కాలం మంచిదైనా చెడ్డదైనా ఏదో ఒక రోజు తప్పకుండా మారుతుంది. ప్రేమ అనే మంత్రం మనల్ని జీవితాంతం యవ్వనంగా ఉంచుతుంది. ప్రతి సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయం ఉంటుంది. కొత్త రోజు, కొత్త ఆశ, కొత్త ప్రారంభం. జై కొమరవెల్లి మల్లన్న, వీరమల్లన్న అనుగ్రహం మీ కుటుంబాన్ని రక్షణ కవచమై ఉండాలి. బాబా ఆశీస్సులు మీ జీవితంలో ప్రతి క్షణాన్ని ప్రత్యేకం చేయాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. వెంకటేశ్వరుని దివ్య కటాక్షం మీ జీవితంలో శాంతిని నెలకొల్పుగాక. ఓం నమో వెంకటేశాయ. రఘువీరుని ధర్మనిష్ట మీ జీవితానికి మార్గదర్శనం అవునుగాక. జై శ్రీరామ్. కార్తీక మాసం సందర్భంగా మృత్యుంజయుని దివ్య శక్తి మీ జీవితాన్ని సకల విఘ్నాల నుండి రక్షించునుగాక. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మంచితనం పంచుతూ బతికితే చరిత్రలో గొప్పవారవుతారు. మనుషులను మించుతూ బతికితే చరిత్రహీనులవుతారు. ప్రతి చోట సుగంధం విరియదు, కొన్నిసార్లు వ్యక్తిత్వం కూడా విరుస్తుంది. జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే చెవిటివాడిగా మారాలి. ఎందుకంటే ఎక్కువ మంది మాటలు మనోధైర్యాన్ని తగ్గించేలా ఉంటాయి. సమయం త్వరలో మారబోతుంది. ఇప్పుడు ఏం చేయలేదని అనుకున్న వారే త్వరలో ముందుకు సాగుతారు. జీవితంలో విజయానికి రహస్యం ప్రతి అవకాశానికి సిద్ధంగా ఉండటమే.
మీరు పోరాడే ధైర్యం చేయనంత వరకు మీ శక్తిని మీరు తెలుసుకోలేరు. ప్రశాంతంగా కనిపించేవారు లోపల ఒక పెద్ద తుఫాను దాచుకుంటారు. చాలాసార్లు విఫలమైన సఫలం అవ్వాలని పట్టుదల ఉంటారు. మన పోరాటం ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. అది అదృష్టంతో, కాలంతో, ఇంకా మనస్సుతో. పోరాటం నిజంగా అలుపునిస్తుంది, కానీ అది మనల్ని బయట అందంగా మరియు లోపల బలంగా చేస్తుంది. ఓకే, నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్.